Shri Rajarajeshwari సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం, పాదగయా క్షేత్రం, కాకినాడ జిల్లా, పిఠాపురం. త్రిగయా క్షేత్రాలలో పరమ పవిత్రమైన క్షేత్రం పాదగయా క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ శ్రీ స్వామివారు కుక్కుటేశ్వర స్వామి స్వయంభూవుగా వెలిసి ఉన్నారు. గయాసురుడనే ఒక రాక్షసుడు అనేక యజ్ఞయాగాల క్రతువులన్నీ కూడా ఆచరించి తన శరీరం పవిత్రంగా ఉండేలా వరం పొందడము, అందుచేత ఆయన శరీరం ముట్టుకున్న, ఆయన చూసిన పంచమహాపాతకాలన్నీ కూడా పోతూ ఉండేవి. అయితే ఆయన చుట్టూ ఉండే పరివారం ఆయన కండ చూసుకుని ఎక్కడ యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడ ధ్వంసం చేస్తూ ఉంటారు. యజ్ఞం చేస్తే యజ్ఞంలో వేసిన ద్రవ్యాలు భగవంతుడికి ఇచ్చినట్లయితే తద్వారా వర్షం పడుతుంది. ఎక్కడ యజ్ఞయాగాలు కర్తవ్యాలు అనేవి లేకపోవడం చేత ప్రపంచమంతా కూడా వర్షాధారం లేక కరువుతో నిండి ఉన్న సమయంలో దేవతల విష్ణుమూర్తిని ప్రార్థించి గయాసును సంహరించవలసిందిగా ప్రార్థిస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు బ్రాహ్మణ వేషం ధరించి ఆయన దగ్గరికి వెళ్ళి లోక కళ్యాణార్థం యజ్ఞం చేస్తామయ్యా, నీ శరీరం భూదేవి కంటే చాలా పవిత్రమైన దేహము, కాబట్టి నీ శరీరంలో యజ్ఞం చేస్తే మంచి ఫలితం కలుగుతుందని చెప్పి ఆయన అడిగేసరికి దానికి ఆయన అంగీకరించి తన శరీరాన్ని పెంచి పడుకుంటే శిరస్సు దగ్గర విష్ణుమూర్తి, నాభి దగ్గర బ్రహ్మగారు, పాదాల దగ్గర ఈశ్వరుడు ముగ్గురు బ్రాహ్మణ రూపం ధరించి యజ్ఞం ప్రారంభం చేస్తారు. 7 రోజులు యజ్ఞం చేస్తాం, 7 రోజులు కూడా కదలకూడదు, కదిలితే యజ్ఞం ఆగిపోతుంది, అలా జరిగితే నన్ను సంహరిస్తాం, ప్రతిరోజు తెల్లవారుజామున కోడి కూస్తూ ఉంటుంది, అలా లెక్క పెట్టుకుని 7 రోజులు అయితే లేవాలని షరతు పెడతారు. ఆ ప్రకారంగా 6 రోజులు పూర్తవుతాయి. అయినప్పటికీ కూడా గయాసుడు లేవకుండా ఉండడం చేత దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించి ఇంకా ఒక్కరోజే ఉంది, మనమే యజ్ఞాన్ని భగ్నం చేయాలి తప్ప ఆయన లేవడనేసరికి ఇక్కడ పరమశివుడు ఆయనే స్వయంగా కోడి అవతారం దాల్చి అర్ధరాత్రి వేళ స్వామివారే కుక్కుటారావం చేస్తే నిజంగా తెల్లవారుజాము అయిందేమో యజ్ఞం అయిందని చెప్పి గయాసుడు లేవడం జరిగింది. దాని కారణంగా యజ్ఞం ఆగిపోతే ఆయనకు అనుమానం వచ్చి ఆ ముగ్గురు బ్రాహ్మణుని అడుగుతారు, స్వామి మీరు బ్రాహ్మణ దేవతల, మీరే యజ్ఞం భగ్నం చేశారు, అర్ధరాత్రి కదా అయింది అనేసరికి వారి ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షమవుతారు. నీ పరిపాలక యజ్ఞయాగారు కరువుతో లేవయ్యా, వర్షాధారం లేక ప్రపంచమంతా కూడా కరువుతో నిండి ఉంది, వీటన్నిటికీ రాజుగా నీదే బాధ్యత, నన్ను విస్మరించడం చేత ప్రపంచమంతా కూడా కరువు వచ్చింది, ప్రత్యక్షంగా నీతో యుద్ధం చేద్దామంటే నీవు ఎటువంటి పొరపాటు చేయలేదు, పరోక్షంగా నీ వల్ల ధర్మానికి హాని కలుగుతోంది, నిన్ను సంహరిస్తే తప్ప వేరే మార్గం లేదనేసరికి జాతస్య మరణం ధ్రువం, పుట్టిన వారికి గిట్టక తప్పదు, త్రిమూర్తులు ముగ్గురు చేతిలో మరణిస్తే అంతకన్నా ఇంకేం కావాలి, అయితే అలాగే చేయమంటాడు. అందుకే నీవు చాలా ధన్యజీవయ్యా, నీ యొక్క ఆఖరి కోరిక ఏదో కోరుకోమని చెప్పగానే ఆయన ఏమంటాడంటే, నా శరీరం 3 భాగాలు చేయండి, అవి పుట్టిన ప్రదేశాలు 3, నా పేరు గయాసురుడు కాబట్టి గయా క్షేత్రాలు అవ్వాలి, అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మీరు ముగ్గురు ఉండాలి, ఆ 3 గైలలో చనిపోయిన పెద్దలకు ఎవరికైనా పిండ ప్రదానం చేస్తే వారికి మోక్షం మనమని కోరతాడు. విష్ణుమూర్తి ఆ వనవర్గం నుంచి ఆ శరీరం 3 భాగాలు చేస్తే శిరస్సు బీహార్ గయా క్షేత్రము, అక్కడ విష్ణువారము, హృదయ భాగం ఒరిస్సా రాష్ట్రం జాజ్పూర్ నాభిగయా క్షేత్రము, అక్కడ బ్రహ్మగారు, గయాసుడు పారంపడిన ప్రదేశము పీఠికాపుర క్షేత్రం పాదగయా క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ శ్రీ స్వామివారు అర్ధరాత్రి కుక్కుటారావం చేసి